Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ మా పొలంలో బెండకాయ పంతొమ్మిదవ కోత కోస్తున్నాను. కోద్దాం రండి. చెట్లు కూడా అంతా పైసిండు పెట్టినాయి. కాయలు కూడా కోయడం తేలిగ్గా ఉంటుంది. పైన కనిపిస్తుంటుంది కాబట్టి కాయలు. అక్కడక్కడ గడ్డి పట్టింది చెట్ల మధ్య. అక్కడక్కడ గడ్డి పట్టిన చెట్ల మధ్య చెట్టుకి ఒక్కొక్క కాయ మాత్రమే హార్వెస్ట్కి వస్తున్నాయి. ఈ వంకకాయలు ఎక్కడన్నా ముదిరిపోయిన కాయ అంటే తీసి కింద వేస్తున్నాను, ఎందుకంటే చెట్టుకు బరువు లేకుండా ఉంటుందని. చిన్న కాయ కూడా త్వరగా హార్వెస్ట్కి వస్తాయి. వంకకాయలు పుచ్చుల కాయలు లేకుండా తీసేస్తే. ముదురుకాయలు కూడా తీసేసి కింద వేస్తున్నాను. ఆకు కూడా పలచబారింది. ఇంకా బెండ తోట కూడా ఉంటే ఈ పదిహేను రోజులు మాత్రమే ఉంచుతాను, ఎందుకంటే కాయలు కూడా ఇంకా అయిపోవచ్చినాయి. ఆ సెండు ఉంది కదా, ఆ సెండు మీద వచ్చే అంతవరకు కాయలు వచ్చిన మట్టి కోస్తాను. వస్తే ఒక పది కోతలు వస్తాయి. అంతవరకు కోసి ఇంకా తీసేస్తాను బెండ తోట. ఎండాకాలం బెండకాయలు బాగానే కాస్తాయి. చలికాలం మీద ఎండాకాలం కొద్దిగా తెగుళ్ళు తక్కువే అని చెప్పవచ్చు. పిచ్చిగడ్డి కూడా అక్కడక్కడ పెరుగుతుంది. ఎక్కువ రోజులు ఉంచాం కాబట్టి ఇంక అందుకని తీసేయకుండా అంతే ఉంచున్నాను. ఆకులు లేకపోవడం వల్ల కాయలు కూడా కూడా చాలా తొందరగా అయిపోద్ది. మొత్తం ముప్పై సెంట్లు బెండకాయలు వేసాం. ముప్పై సెంట్లలో ఒకటిన్నర బస్తా అయింది. ఒకటిన్నర బస్తా అయింది. ఒక డెబ్బై ఎనభై కిలోల దాకా అయితే మొత్తం. Thank you for watching.